Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో ఏపీ సెట్ ఫలితాలు అనేవి రిలీజ్ అయ్యాయి. సో ఈ యొక్క ఫలితాలను ఏ విధంగా పరిశీలించాలని చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, మనకు క్రోమ్ బ్రౌజర్లో ఏపీ సెట్ అని టైప్ చేయండి. స్టార్టింగ్లో మనకు ఏపీ సెట్ అని చెప్పి క్యాపిటల్ లెటర్స్ వస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీరు పరిశీలన చేయొచ్చు. ఇది మనకు ఏపీ సెట్ తాలూకు అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఇక్కడ మీ టాప్లో చూడండి, ఇక్కడ న్యూ అని చెప్పి బాగా కనిపిస్తుందా, ఏపీ సెట్ రిజల్ట్ అని చెప్పి ఇక్కడ న్యూ అని చెప్పి ఉంది కదా. సో దాన్ని క్లిక్ చేయండి ఒకసారి. ఓకే, ఆ క్లిక్ చేసిన తర్వాత మనకు రెండు పీడిఎఫ్స్ అనేవి కనిపించడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, click here to view results, click here to view cut off marks అని చెప్పి అన్నాడు కదా. So click here to view cut off marks అని ముందు మీకు చూపిస్తాను. కట్ ఆఫ్ అనేది సబ్జెక్టుల వారీగా, కేటగిరీస్ వారీగా మనకు ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు. ఓకే, ఇది మనకు పీడిఎఫ్ ఫార్మాట్లో లేదు, అందువల్ల ఏంటంటే మనకు ఒక మొబైల్లో ఒకలా చూపిస్తుంది, ఇంకొక మొబైల్లో వేరేలా చూపించడం జరుగుతుంది. అందుకని వెబ్సైట్ అనేది చూపించాను మీకు. ఓకేనా, ఇంకా మీరు పరిశీలన చేయొచ్చు అది కట్ ఆఫ్ అనేది ఏ విధంగా ఇచ్చారు. సో టాప్లో మనం చూసినట్లయితే click here to view results అని ఉంది కదా. సో మీ యొక్క ఫలితాలు అనేవి ఇక్కడే ఉన్నాయి. ఓకే, సో మీ యొక్క hall ticket number, date of birth అటువంటివి ఏమి ఎంటర్ చేయకుండానే మీకు జస్ట్ హాల్ టికెట్ నెంబర్ అనేది ఇక్కడ కనిపించడం అనేది జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు. వీళ్ళైతే మనకు ఎవరైతే సెలెక్ట్ అయ్యారో, క్వాలిఫై అయ్యారో వారికి సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి ఇక్కడ హాల్ టికెట్ నెంబర్స్ అనేవి వీళ్ళైతే ఇవ్వడం అయితే జరిగింది. ఓకే, సో ఇక్కడ మీరు పరిశీలన చేయొచ్చు. AP SET 2018 qualified candidates అని చెప్పి వీళ్ళు ఇచ్చారు కదా పీడిఎఫ్ అనేది. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీరు పరిశీలన చేయొచ్చు. మీరు డైరెక్ట్గా క్రోమ్ బ్రౌజర్ని యూజ్ చేసి ఏపీ సెట్ అని టైప్ చేస్తే మీకు స్టార్టింగ్ వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే నేను ఏ విధంగా చెప్పానో సో ఆ విధంగా మీరు మొబైల్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. So thank you guys, thanks for watching this video. తప్పకుండా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.